హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి బాగున్నానండి మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా ఇవి అంటే నేను చెప్పాను కదండి ముగ్గులు పోటీకి వెళ్ళాలని, ఇవి బంతి పూలు అయితే మిగిలాయి అనమాట. నాకు వచ్చేసి ఈ బంతి పూలు వచ్చి కేజీ నూట పది రూపాయలు తీసుకున్నాడండి. నెక్స్ట్ వచ్చేసి రంగులు వచ్చేసి రెండు వందలు అయినాయి. నెక్స్ట్ ముగ్గు వచ్చి ఒక నలభై రూపాయలు అయింది. మొత్తం అవి ఒక రెండు వందలు నూట యాభై మూడు వందల యాభై రూపాయలు అయినాయండి ఖర్చు వచ్చేసి. అయితే ఆ ప్రైజ్తో పాటు వచ్చి తలా మూడు రెండు వందల రూపాయలు ఇచ్చారు ముగ్గురికి కూడా. ఒక అతను అంటే గిఫ్ట్స్ ఇవ్వడానికి వస్తారు కదా పెద్దవాళ్ళు, అంటే రాజకీయ నాయకులు పెద్ద మనుషులు ఉంటారు కదా ఆ ఊరికి, అది వాళ్ళు వచ్చేసి రెండు వందలు ఇచ్చారన్నమాట తలా మూడు ప్రైజులకి. ఫస్ట్ సెకండ్ థర్డ్ వాళ్ళకి తలా రెండు రెండు వందలు ఇచ్చారనమాట. ఆ లెక్కన ఇంక మూడు వందల యాభైలో రెండు వందలు పోతే ఇంకా నూట యాభై రూపాయలు మన చేతికి తగిలినాయి. ఎప్పుడైనా ముగ్గుల పోటీకి మనకి డబ్బులు అవుతాయండి, కానీ మనకి పార్టిసిపేట్ చేస్తే ఆనందంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుందన్నమాట. అందుకని నేను పార్టిసిపేట్ చేశాను. ఇక్కడైతే ఇంకా మిగిలిన పూలు ఉన్నాయి కదా చుట్టూ, అక్కడ ముగ్గులు వేయంగా ఉంటే ఇక్కడ దేవుడి గూట్లో ఇలా డెకరేషన్ చేశాను అనమాట. చూడండి, నాకైతే చాలా బాగా నచ్చిందండి. నేను ఎప్పుడు అసలు ఇలా వేయలేదన్నమాట దేవుడి గూట్లో, ఫస్ట్ టైం ఇలా వేసాను. కానీ చాలా అసలు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఉంది మిగతాయి కూడా పూలు కట్టి ఇంకా దేవుడికి అలా వేసాను అనమాట. ఒక నాలుగు పూలు ఉంటే ఒక పువ్వు దేవుడికి పెట్టాను, ఇంకో పువ్వేమో ఇంకా రెండు పూలు ఏమో పెద్దవాళ్ళకి పెట్టాను, ఒకటేమో నేను ఉంచుకున్నాను అనమాట పెట్టుకోవాలని. ఇదండి అసలు చూడండి ఎంత బాగుందో. నాకు అసలు ఇలా చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇదండి విషయం. మొత్తానికైతే ఇంకా దేవుడి గుట్లో మాత్రం సూపర్గా ఉందన్నమాట. ఇది పండగ రోజు ఇలా పెడితే బాగుండేది కదండి ఇంకా, కానీ మొత్తానికైతే ఇంకా ఇవాళ కుదిరింది. ఇంకా పూలు ఉండేసరికి నాకు అవి వేస్ట్ చేయబుద్ది కాదు. తర్వాత ఇవి ఎండబెట్టి ఎండిన తర్వాత మళ్ళీ ఇవి విత్తనాలు దాచిపెట్టవచ్చండి, మళ్ళీ మొక్కలు వస్తాయి ఇవి నాటితే. అదండి మొత్తానికైతే ఫస్ట్ ప్రైజ్ రెండు వందలు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మామూలుగా భగవద్గీత ఇచ్చారు, అది కూడా చూపిస్తాను మీకు. ఇదండి ఇందాక వచ్చేసి పెద్దవాళ్ళు అనమాట, మా మా ఇంట్లో పెద్దవాళ్ళ దగ్గర అది పూజ చేసి అక్కడ కూడా డెకరేషన్ చేశాను అనమాట. మా తాతయ్య ఇంకా పెద్దవాళ్ళు ఉంటారు కదా. ఇదండి భగవద్గీత అయితే ఇది. ఇదేనండి ఈరోజు నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.